అలా పిల్లల్ని మనం గ్రిప్ లో పెట్టుకుంటే టెన్షన్ పడక్కర్లేదురా ఇచ్చే ఇరవై వేలు ఇచ్చాయి ఇరవై కదా అనుకుంది ఏమో మళ్ళీ నేను అనుకున్నాను నువ్వు ముప్పై వేలు అలాగను ఇప్పుడు చెప్పినంత డబ్బా అని సెల్ అంతా చెప్పేస్తా ఏంటంటే అంటున్నారు చెప్పామ చెప్పాలే అంటే డబ్బు ఇస్తానంటున్నారు ఏమీ లేచేలా మా రామాలయంలో ధ్వస్థంభ ప్రతిష్టాపన కోసం డబ్బాలెట్టుకొని సందాల కోసం తిరుగుతున్నారు రాముడు కోసం మీరు కూడా వెండి రాముడు లాంటి మా వాడు ఉన్నాడు మొత్తం చెప్పడం చెప్పి మంచి మాట అన్నయ్య ఎంత అవుతుంది ముప్పై వేలు అవుద్ది ముప్పై ఐదు వేలే సరిపోతుంది యాభై వేలు తీసుకోండి ఇంకో ఐదు తీసిరా తీసుకురా చల్ల మనదానం కూడా చేద్దాం అలాగే అన్నయ్య ఇప్పుడే చేస్తాను గుడ్ మార్నింగ్ సార్ పిలిచారా సార్ లేదయ్య అరిచాను ఏవిటో చేసిన పని నేనేం చేశాను సార్ వచ్చే నెల బర్డ్స్ మీద స్పెషల్ పత్రిక రిలీజ్ చేస్తున్నావు దానికోసం ఆల్ ఇండియన్ బర్డ్ ఫోటోస్ కావాలని చెప్పాను కదా ఆల్రెడీ ఫోటోలు తీసి ఇదిగో మీ టేబుల్ మీద పెట్టాను కదా ఆడకాకి పోతు కాకి తోకెత్తిన కాకి తోక దించిన కాకి పెండ్ అని తింటున్న కాకి బా ఏటి తీసామని పెట్టాయా ఇలాంటి చెత్త ఫోటోలు తీసుకొచ్చి నా పత్రిక స్టాండర్డ్ కొట్టకు కాకుల ఫోటోలు తీసుకొచ్చి కథలు చెప్తావా కాకి పక్షే సార్ కాన్వెంట్ లో చేరిస్తే కామన్ సెన్స్ పోయిందని చూడు ఇంట్లో కూర్చుంటే పక్షులు మన దగ్గరికి రావు మనమే పక్షుల దగ్గరికి వెళ్ళాలి ఊటీకి కలర్ఫుల్ పక్షులు వలస వచ్చే సీజన్ ఇది వచ్చే నెల వచ్చే నెల పక్షుల మీద బుక్ రిలీజ్ చేయకపోతే అడ్వాన్స్ ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్ నా తోలు ఇస్తారు వెంటనే ఊటీకి బయలుదేరు ఆగో ఈసారి బర్డ్స్ ఫోటోస్ తో తిరిగి రాకపోతే నువ్వు ఫ్రీ బర్డ్ అయిపోతావు థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ ఏంటి ఫ్రీ బర్డ్ అంటే ఏంటనుకుంటున్నావు ఉద్యోగం ఊడి రోడ్ నెంబర్ తిరుగుతావు అర్థం సార్ ఊటీకి రెండు టికెట్లు బుక్ చేయి

సంధ్య నేను ఆందివీలో ఉన్నాను వచ్చేస్తాను ఏ డోర్ తీద్దు డోర్ తీద్దు ఓకే సంధ్య బాయ్ అమ్మగారు అమ్మగారు ఏంటది చీరమ్మా నేనేం తెమ్మలేదే అయ్యగారు తెమ్మన్నారమ్మా ఆఫీస్ కు రమ్మన్నారు ఆయన లేకపోతే ఇంటికి వచ్చాను ఇచ్చి వెళ్ళానని చెప్పండమ్మా అలాగే వస్తానమ్మా నేను ఇంట్లో ఉంటే ఆఫీస్ కెందుకో పైగా నేను కట్టుకునేది ఈ టైప్ కూడా కాదే ఎవరికో తెప్పించుంటారు ఇల్లు బజార్ కెక్కొచ్చు కానీ బజార్ ఇంట్లోకి రాకూడదు ఈ చీర నాకేనా కాదు మరెవరికి కామాక్షికి ఆవిడ నుంచి తెలుసు చిన్నప్పటి నుంచి తెలుసు ఇప్పుడు ఈ చీరట్ గా ఎందుకు ఇవ్వాలి నీకు పిల్లలు పుట్టట్లేదు కదా అందుకని అదియు సర్వనాశనమైపోయింది సంధ్య సెటప్ పెట్టస్ ఏంటి వాగుడు మనం పిల్లలు పుట్టాలని కంచి కామాక్షముకి చేరబెట్టాం మొక్కున్నాం కదా ఆర్డర్ చేతిపిచనే అయ్యయ్యో పవిత్రమైన దేవత కని చేరతిపిస్తే హర్త చేసుకోకండి అట్టుపడిపోయినండి నన్న నేనే నన్ను కొట్టండి చెప్తాను చూడు సంధ్య నీకేమో నా మీద వల్లమన్న ప్రేమ మిస్టేక్ ఏంటంటే అభిమానం పెంచుకోవాల్సింది పోయి అనుమానాలు పెంచుకుంటావు అసలు నీకు ఎందుకే నా మీద అంత అనుమానం నేనేమో యావరేజ్ గా ఉన్నాను మీరు ఎక్సలెంట్ గా ఉంటారు అందుకే అమ్మాయిలు అంతా ఈజీగా పడిపోతారు నేను పడ్డట్టు మధ్యలో ఈ ఫోన్ ఒకటి ఫోన్ అంటే గుర్తొచ్చింది ఇందాక నేను ఫోన్ చేసినప్పుడు ఎక్కడ ఉన్నారు రోడ్ మీద కార్ ఉన్నాను కాదు లాడ్జ్ లో రూమ్ లో ఉన్నారు అది ఒక అమ్మాయితో అందుకే డోర్ తీయొద్దు తీయొద్దు అన్నారు అమ్మని కార్ డోర్ కి లాడ్జ్ డోర్ కి గొప్ప లింక్ ఇచ్చేవే లింకులు నేను కాదు మీరే పెట్టుకొని రూమ్ కి తీసుకెళ్లిన అమ్మాయిని డైరెక్ట్ గా ఇంటికి తీసుకొస్తారు ముందు పని మనిషిగా జాయిన్ చేస్తారు ఆ తర్వాత నన్నే పని మనిషిగా చేంజ్ చేస్తారు మీరేమో బెడ్రూమ్ లో చికెన్ పకోడీ తింటూ ఎంజాయ్ చేస్తారు నేనేమో కిచెన్ లో నిలువ పకోడీలో మూలపాడు ఉంటాను ఆపే ఆపే మన వీధి చివరి రాంబాబు గారు అబ్బాయి పొండుగడికి లిఫ్ట్ ఇచ్చాను పక్కన వాళ్ళ అమ్మ ఉందా వాళ్ళ అమ్మమ్మ ఉంది వయసు అరవై సంవత్సరాలు నీ అనుమానం మరో మలుపు తిరిగే ఛాన్సే లేదు నిజమా నీ మీద ఒట్టు మరి ముద్దు మళ్ళీ మలుపు అది ఆడిపెట్టిందనే కావాలంటే ఫోన్ చేసి కనుకో బాగోదేమో నీ అనుమానం తీరాలి కదే ఫోన్ చేసి కనుకో పర్వాలేదు వదిలేండి బాగోదు లేకపోతే ఏంట్రా చిన్నపిల్లలు బిహేవ్ చేస్తావు సంజయ్ రెండేళ్ల నెలల క్రితం పెళ్ళికాక ముందు ప్రేమించుకున్న రోజులే బాగుండేవి ఎవరు ఏం చెప్పినా నమ్మేదను కాదు ఇప్పుడు నేను ఏం చెప్పినా నువ్వు నమ్మట్లేదు ఏమయిదిలే ఆ ఏంటో నర్సు దగ్గమా మానసవా డే టైం ఫ్రీగా దల వచ్చే స్పాట్ ఎక్కడ ఒక్క నష్టం లైన్ లో ఉండరా నువ్వు ఇంకా స్కూల్ కి వెళ్ళాదా స్కూల్ బస్ ఇంకా రాలేదండి ఈ పోటకి నన్ను మన కార్ లో డ్రాప్ చేయరు ఏం మాట్లాడుతున్నావే రోజు బస్సులేలో నువ్వు ఈ రోజు కార్ లో వెళ్తే చూసి వాళ్ళందరూ ని గేర్ పెరువైంది అనుకోరా అదేంటండి నేను డ్రాప్ చేయమంటే మన కార్ లో కానీ పక్కింటోడు కార్ లో కాదుగా మన కారే కావొచ్చే మనకి ఇంత ఆస్తి ఇన్ని కారులు ఉన్నా నెలకు ఒక్క రూపాయి మాత్రమే జీతం తీసుకుంటూ రోజు స్కూల్ బస్సులో వెళ్ళి పాఠాలు చెప్పుచ్చా నువ్వు ఈ రోజు వెళ్తా ఉంటే చూసే వాళ్ళందరూ నీ నాన్న తీసుకుంటే ఎలా భరించగలనా బయలుదేరు మీలాంటి భర్త నిజంగా నా అదృష్టం అండి నువ్వు దొరకడమే నా అదృష్టమే రేపు పొద్దున్న గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించి ఉత్తమ ఉపాధ్యాయురాలుగా రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు తీసుకున్నప్పుడు చూడలేక నాకు మీ కోరిక తప్పకుండా నెరవేరుస్తానండి బస్సు రాకపోయినా నేను నడిచి వెళ్తానండి బయలుదేరు పాటు డైరెక్ట్ గా వచ్చే ఏంటి వాళ్ళ బస్ లేట్ అయింది బస్ కొంచెం రిపేర్ అయిందమ్మా ఏంట్రా ఒక్క పెట్ట కూడా కనపడటం లేదు కొండ దిగితే కనబడతాయని ఏరా ఇదంతా ఎక్కింది మళ్ళీ కిందకి తేడానిక నేను అక్కడే చెప్పాను కదండి ఊటి నాకు తెలియదు అని చెప్పి రోజుకు పది రూపాయలు చెప్పిన పెట్టల్ స్పాట్ చూపించడానికి మాట్లాడుకున్నాం కదా చూపించాను కదండి ఏది ఇదరా చూపించేది కిందకి వెళ్దాం పదండి కిందకెళ్తే గ్యారంటీ పెట్టలు ఉంటాయా సమోసాలు ఉంటాయండి సమోసాలు ఉంటాయండి సమోసాల కోసం మనకి కిందకెళ్ళేది అప్పుడప్పుడు ఆకలిస్తే మీరే కదండి ఇప్పిస్తానన్నారు చంపేస్తాను రై అప్పుడప్పుడు అంటే ఎప్పుడు ఆకలిస్తూ ఉంటుందని ఎప్పుడు చెప్పారా ఆ విషయం మనం మాట్లాడుకున్నప్పుడు అడగాలండి తప్పు నాదే నడు సమోసాలు ఫోటోలు తీసిన తర్వాత అక్కడ ఉంది కదా అక్కడ వాళ్తాయి సరే నువ్వు అక్కడికి వెళ్ళి గింజలు చాటుగా నిలబడు పక్షులు వాటి కోసం వాళ్తే నేను ఫోటోలు తీసేస్తాను గింజలు నువ్వు ఫోటో తీసేయం అంటే ఆకలాస్తే గింజలు తినేస్తావా రే చంపేస్తాను పంజుడు అయ్యగారి గారి పాస్ట్ టెన్సు ప్రజెంట్ ఫ్యూచర్ టెన్సు చెప్పే కార్డు తీయమ్మ గజాల దీనికి ఇంగ్లీష్ గ్రామర్ కూడా వచ్చేయండి ఇంగ్లీష్ గ్రామరే కాదు ఊటీలో ఉంటుంది పెట్ట లాటిన్ కూడా మాట్లాడు అబ్బో మీ జీవితంలో జరగబోయేది మొత్తం దీనికి తెలుసు చా ఇది నేమాని వారి పంచాంగాన్ని నెమరు వేసింది అయ్యగారి గారి అదృష్టం కాదు ఎక్కడుందో తీయమ్మ ఆర్తి ఆ రామ్మ బొమ్మ మంచి బొమ్మ రామ్మ యంకన్న దేవుడు ఎంకన్న దేవుడు అంటే అవును అయ్యగారు ఎంకన్న దేవుడు కాలకు నమస్కారం పెట్టుకోవే చీలక జోషివా మజాక పర్ఫెక్ట్ గా చెప్పేస్తున్నది కరెక్ట్ ప్లేస్ కి తీసుకొచ్చావే చెప్పు చెప్పు ఈ ఎంకన్న బాబుకి మళ్ళీ మీకు జీవితంలో అన్నీ రెండే బిల్డింగులు బిల్డింగులున్నా రెండే కార్లు కొన్నా రెండే కార్యలున్నా రెండే అవును అమ్మగారు ఫస్ట్ సెకండ్ నువ్వు ఉండవయా నాకున్న ఏకైక బెస్ట్ ఫస్ట్ సెకండ్ వరస్ట్ అన్నమా ఎవరండి సెకండ్ నువ్వు అనవసరంగా టెన్షన్ పడకే చిలక దాని అంతటి వస్తుంది ఏది పడితే తీసేస్తుంది అయినా ప్రతి దానికి అనుమానమేనా అసలు చిలకేం తెలిసే చిలకే తెలిసే అనద్దు ఊటీకొచ్చిన ఓ కుర్రాన్ని చిన్న ఎన్టీఆర్ లెవెల్కి వెళ్ళిపోతాడని చెప్పింది పెద్ద లెవెల్కే వెళ్ళిపోయి వెళ్ళిపోయా చూసావా వీడు చెప్పిందోటి జరిగింది ఇంకోటి ఇదిగో ఈసారి పర్ఫెక్ట్ గా ఇందాక తీసిందే తీసిందే అనుకో అప్పుడు నీ జాతకం నమ్ముతాను లేకపోతే అక్కడ కనపడతాను చూసావా దాంట్లో వేసి తొక్కేస్తాను అయ్య అయ్యగారు తమ జాతకాన్ని రెండోసారి పరీక్షించుకుంటున్నా ఆచితూచి జాగ్రత్తగా తీయమ్మ సోనాలి బిందిరే బిందే అయ్యగారు మనల్ని పడేసి తొక్కుతారట ఇది మన జీవితానికి జాతకానికి అగ్ని పరీక్ష నవ్వుతున్నావు ఇందాకల ఎంకన్న దేవుడు ఇప్పుడు రావడొచ్చుంటాడు కృష్ణ పరమాత్ముడు మోస్ట్ పవర్ఫుల్ ఇంతకు ముందు వెంకటేష్ ప్రసాద్ ఒకటి రెండు రన్నులే ఇప్పుడు టెండూల్కర్ సెంచరీల మీద సెంచరీ ఇదంతా ట్రాష్ నువ్వు నమ్మద్దు మరి అలాంటప్పుడు జాతకం చెప్పించుకోవడానికి చెల్లక దగ్గరకు వచ్చే ముందు ట్రాష్ అని చెప్పలేదే మీకు అనుకూలంగా రాలేదని కొంచెం జరుగు దగ్గరికి రా